ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే ఇవి చేపలు, ఈ ఎండు చేపలు పాంప్లెట్లు అంటారట. భలే వెరైటీగా ఉన్నాయి. నేను సవడాలు అనుకున్నా కానీ కాదు, సవడాలంటే వెడల్పుగా ఉంటాయి కదా, రెండు చేపల్లాగా ఉన్నాయి చూడండి. అంటే ఇక్కడ ఏంటంటే మధ్యకి చీల్చి లోపల ఉన్న ఉంటుంది కదా పేగులు అవి ఇవి అన్నీ తీసి చక్కగా ఎండబెట్టారనమాట. భలేగుంది. నేను ఫస్ట్ టైం అనమాట ఈ చేపను చూడటం. చాలా బాగుంది అందంగా ఈ చేప అనమాట. ఏంటంటే ఈరోజు చేద్దాం, కూర చేద్దాం అని ఫస్ట్ టైం నేను అసలు ఇది పాంప్లెట్స్ అంటారట వీటిని, ఈ చేపల్ని. ఈ చేప చేద్దామని నిర్ణయించుకున్నాను. ఎట్లా అంటే ఇందులో మనం గోంగూర వేయచ్చేమో, కానీ నేనైతే టమాటా వేస్తున్నాను. టమాటా ఒక్కటే వేసేసి ఈ కూర చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. పాంప్లెట్లు అంటారు వీటిని. ఈ చేప కూర అయితే ఈరోజు చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇందులో కొద్దిగా స్టవ్ వెలిగించేసి కొద్దిగా వీటిని కాలుద్దాం అనమాట. డైరెక్ట్గా అది ఉండే కానీ పోయింది, మా ఊళ్ళు పోగొట్టేశారు. ఒకటి ఉండే స్టాండు, 1 2 3 4 చాలు, 4 చాలులేండి. ఇంకొక 4 ఉన్నాయి. 4 అయితే ముందు చేసేస్తాను. పాంప్లెట్ షాపులు అనమాట ఇవి. చేపలు చేసేద్దాము. కానీ భలేగుంది మోడల్ ఇది. ఏది ఇది అందంగా ఉంది చేప మాత్రానికి. చేప ఇదైతే నాకు ముద్దు వస్తుంది. రెండు చేపల్లాగా ఉన్నాయి కదా, ఇదైతే చేసేద్దాము ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఈ చేపలు స్టవ్ వెలిగించేసాను. స్టవ్ వెలిగించేసి ఈ చేపలు నేనైతే ఈరోజు వండుతున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించేసి జల్లెడ పెట్టేశాను. పెట్టేసి ఇవి మొత్తం మంచిగా దూరగా వేయించుకోవాలి. వేయించేసి ముళ్ళులు ఉన్నాయేమో, కుచ్చుకుంటున్నాయి ముళ్ళులు ఇక్కడ పొట్ట కింద ఉన్నాయి. పెద్ద గట్టి చేపే ఇది. ఈ మంచిగా కాల్చేసి వీటి కింద డైరెక్ట్గా అంటే అది కుదరదు, ఇట్లా కాల్చేసి వాటిని ఒక 10 నిమిషాలు అయితే మంచిగా వీటిని మంచిగా కాల్చేసి ముక్కలు చెయ్యాలి. ముక్కలు చేసేద్దాం అనమాట. కాల్చినాకనే వస్తాయి, ఎందుకంటే గట్టిగా ఉన్నాయి అనమాట. రాయి ఉన్నట్టుంది చేప, బాగా ఎండబెట్టినట్లుంది వాళ్ళు. ఇవి కొంచెం ఒక 10 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా దూరగా కాల్చుకుందాం అనమాట. స్మెల్ అయితే ఇల్లు నిండిపోయింది. వీటి కొంచెం తిప్పేద్దాము, బీభత్సంగా ఉందన్నమాట. ఇట్లా కింద నుంచి మంట వస్తుంది కదా, సన్న మంట, ఆ మంటకి మంచిగా కాలుతున్నాయి అన్నమాట. కానీ భలేగా స్మెల్ భయంకరం, పారిపోతారు జనాలు. పిల్లలైతే పారిపోయారు, మా పిల్లలు, బాబోయ్ ఏంటి స్మెల్ అని.
చిన్నప్పుడు నేను కూడా అంతే పారిపోయేదాన్ని మా అమ్మ చేస్తుంటే. అప్పుడు ఏంటంటే కట్ల పొయ్యి మీద చేసేది మా అమ్మ. నా చిన్నతనంలో కట్ల పొయ్యి మీద నిప్పుల మీద వీటిని కాల్చి కడ్డీ చేపలు చేస్తుంటే చూసేది నేను ఎక్కువ శాతం. కడ్డీ చేపలు చేస్తుంటే స్మెల్కి పారిపోయేదాన్ని. అప్పుడు నేను తినకపోయేది చిన్నతనంలో. ఇప్పుడు కూడా అంత పెద్ద గొప్పగా తినను. కాకపోతే ఇప్పుడు ఈ వీడియోల కోసం చేస్తూ ఉంటా. కొంచెం కొంచెమే తింటా చేసినా కానీ. అంతగా ఇష్టపడను ఎండి చేపలు. పచ్చి చేపలు అంటే చాలా ఇష్టం. ఎండి అయితే ఏదో తప్పదు వంటకి అన్నట్లుగా చేస్తా, కానీ బాగుంటుంది. కాకపోతే ఇష్టపడను అంతే. ఇవి మంచిగా కాల్చుకుందాము ఇంకా కొద్దిగా. చేపలు అనమాట మంచిగా దూరగా అయిపోయినాయి ఎర్రగా. స్టవ్ అయితే బంద్ చేశాను. ఇవి కొంచెం చల్లారాక ఆ ముక్కలు ముక్కలు కట్ చేద్దాం అనమాట. ఈ తలకాయని తీసేసి మధ్యగా చీల్చి ఒక మూడు మూడు ముక్కలు నాలుగు ముక్కలు చేసేద్దాము. చేసి మంచిగా నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఈ చేపల ముక్కల్ని అయితే అన్నీ కట్ చేసి నానేసాను.
రాజు ఎంత వరస్ట్ గాడు, అతని వల్ల చాలా నష్టపోయింది.
ఈలోగా కూర తాలింపుకి అయితే కళాయి పెట్టేశాను.
వరస్ట్ లేదు సార్, పేషెంట్ని డయాగ్నోస్ పెట్టింది
ఇది కొంచెం ఆయిల్ వేడెక్కితే ఆయిల్ పోసేద్దాము. ఆయిల్ ఏంటంటే కొంచెం మరింత పోసుకోవాలి, ఎందుకంటే ఒక 3 ఉల్లిగడ్డలు అయితే కట్ చేశాను.
మరి చెప్పండి, చెప్పాలి కదా మనం.
3 ఉల్లిగడ్డలు అనమాట. అందుకే ఒక 5-6 చెట్లు ఉంటుంది అనుకుంటా, అంత ఆయిల్ పోసేసాను.
రవికుమార్ కళ్యాణ్ సరే సార్, అని చెప్తూ అనుకోండి.
ఆ ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నాను. 3 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసా, ఎందుకంటే ఆ చేపలు అనేవి స్మెల్ రాకోకుండా ఉండటం కోసం నేనైతే ఒక 3 అయితే ఇంత ఇంతలావి కట్ చేసేసాను.
పాప ఇస్తున్నాడు
ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి.
రానే రాడు.
ఆనియన్స్ కొంచెం దూరగా వేగుతున్నాయి. ఇప్పుడు పచ్చిమిర్చి అనమాట ఒక 4 వేసుకోవాలి. 4 వేసుకొని కలుపుకోవాలి. ఒక టమాటా ముక్క పడ్డది. ఓకే, ఇంకొద్దిగా దోరగా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది కూర. ఇప్పుడు మనం ఒక చెంచాడు పసుపు వేస్తున్నాను, కొద్దిగా పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నూరింది ఇంట్లోనే, అది వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అల్లం పేస్టు, ఇది లో ఫ్లేమ్లో పెట్టేసి కలిపి కొంచెం ఒక్క సెకండ్ అనమాట మూత పెట్టి పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి తీసేయాలి. మూత తీద్దాము. చూసారు కదా, ఉడికిందనమాట అల్లము. అలా కొద్దిగా పచ్చివాసన పోవటం కోసం కొద్దిగా మూత అయితే పెట్టాలి. చేప ముక్కలు ఒక 5-6 సార్లు అయితే కడిగేసాను. కడిగేసి అడుగు నుంచి తిప్పుకోవాలి, గిరా గిరా తిప్పద్దు అనమాట. ఇవి కూడా ఒక్క నిమిషం మూత పెట్టేసి ఇవి కొంచెం నీచు వాసన ఉంటుంది కదా చేపలలో, ఆ వాసన పోయేలాగా అల్లం పేస్టు ఈ ముక్కలు పట్టేలాగా ఒక నిమిషం అయితే మూత పెట్టి తీయాలి. మూత తీద్దాము. ఆహా, ఇప్పుడు టమాటాలు అయితే ఒక పావు కిలో సగం మందం అయితే కట్ చేసేసాను. ఇవి అన్నీ వేస్తున్నాను, ఎందుకంటే కూర కొంచెం కావాలి కదా మరి. వేసి ఇప్పుడు పెద్దగా హై ఫ్లేమ్ పెట్టేసి మొత్తం కలుపుకోవాలి. అడుగు నుంచి ఇట్లా తిప్పుకోవాలి, ముక్కలు చెదరకుండా. చేప ముక్కలు ఓ చేయి తగులుతుంది, చెదరకుండా ముక్కలు అడుగు నుంచి ఇలాగా కలుపుకోవాలి. కలిపేసి ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు అనమాట ఒక చెంచా, ఇంకొక అర చెంచాన్నర, మొత్తం చెంచాన్నర ఉప్పు అయితే వేసేసాను. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందాక స్మెల్ బాగలే అన్న కదా చేపలు వేయించేటప్పుడు, ఇప్పుడు చూడు కమ్మటి వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది ఇప్పుడు. అంతే, ఏదైనా మనం తయారు చేసుకునే దానిని బట్టే ఉంటుంది. చేప ముక్కలు చూసారు కదా. ఓకే, ఇప్పుడు దీనిపైన కారం వేసేద్దాం. కారము ఒక 2 చెంచాలే చాలు. లో ఫ్లేమ్ పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసి కదలకుండా కారము, టమాటా, ఉప్పు అన్నీ మసాలా ఇవి మొత్తం ఇవన్నీ పట్టేయాలన్నమాట చేపలకి. మంచి టమాటా కూడా మెత్తగా ఉడికిపోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు అయితే తప్పకుండా ఇవి మొత్తం ఉడకాల్సిందే.
రెండు తలల చేపలు, అదే అలియాస్ పాంప్లెట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. కారం అయితే చక్కగా ఉడికేసింది. నిజం చెప్పండి, అవి తలలు రెండు తలల్లాగా అనిపించాయి కదా చేపలు అయితే, అలాగే అనిపించాయి నాకైతే నిజంగా. కూర అంతా మంచి కారం ఉడికిందిగా, ఒక్కసారి కలుపుకుందాము చిన్నగా. టమాటాలు కూడా మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది కూర. అయ్యా బంగారు తల్లి ఓం చక్నయా, అడుగు నుంచి గిరా గిరా కలుపుకోవద్దు అనమాట, ఈ ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట. అందుకనే అడుగు నుంచి ఇలా తీస్తూ ఉండాలి ముక్కల్ని. ఓకే, చక్కగా అయితే ఉడుకుతున్నాయి, చూశారు కదా. ఇగో ముక్కలు కదలకుండా ఉన్నాయి ముక్కలు అయితే, ఇంకో మంచిగా ఉన్నాయి. ఇంకొక 5 నిమిషాలు అయితే చక్కగా కొద్దిగా టమాటా ముక్కలు ఇంకొద్దిగా ఉడకాలన్నమాట, ఉడకనివ్వాలి మంచిగా. ఫైనల్గా ఒకసారి చూసేద్దాము. పాంప్లెట్లు చేపలు అనమాట, ఎండి చేపల కూర ఇది. చాలా కమ్మటి వాసన అయితే వస్తుంది. ఒక్కసారి తిప్పుకుందాము. టమాటా ముక్కలు కూడా చక్కగా ఉడికేసినాయి. ఇలా ఉడకాల మంచిగా, ఇట్లా కలుపుతుంటే జోరు జోరుగా అనిపించాలా, మెత్తగా ఉడకాల టమాటా. ఓకే, చూసారు కదా, ముక్కలు కూడా చాలా మంచిగా ఉన్నాయి అనమాట, చెదరకోకుండా. నాకైతే చెప్తుంటే ఆ ఫ్లేవర్కి నోరు ఊరుతుంది, మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, నిజంగా కమ్మటి వాసన వస్తున్నాయి ముక్కలైతే ఇవి అనమాట. ఓకే, ఇట్లా తయారు చేసుకోండి. కొత్తిమీర మసాలా అయితే చల్లేసుకుందాము. మసాలా కొంచెమే వేస్తా, ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఉంటుంది గరం మసాలా, అందుమూలన కొంచెమే అనమాట, ఘాటు ఉందన్నమాట మసాలా. ఆ పైన కొత్తిమీర చల్లుకుంటున్నాను. అసలు నాకైతే మీరేమైనా అనుకోండి, గుటకలేస్తున్నాను, స్మెల్ పోకోకుండా మూత పెట్టేసుకుందాము. ఇది అనమాట పాంప్లెట్లు ఎండి చేపల కూర అనమాట ఇది. ఇలా తయారు చేసుకోండి టమాటా వేసి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. ఒక్కసారి అయితే తప్పకుండా తయారు చేసుకోండి. ముందుగా అలా కాల్చుకొని మంచిగా నూనె నానబెట్టేసి, డైరెక్ట్గా కొంతమంది కట్ చేసి నూనెలో వేయించి చేస్తారు, కానీ నాకు అలా నచ్చదు. ఎందుకంటే ఎట్లనైనా మనం కడుక్కున్న దాని మీద ఉండదు, అందువల్ల నేను అట్లా నూనెలో వేయించేసి కూర అయితే తయారు చేయను, నాకు నచ్చదు. ఇట్లా వేయించేసి వాటిని కాల్చి నానబెట్టి కొద్దిసేపు కూర తయారు చేస్తేనే నాకు ఓకే అని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి నేనైతే అలాగే తయారు చేస్తాను ఏ ఎండి చేపలైనా. ఓకే ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా పాంప్లెట్లు ఎండు చేపల కూర ఇలా అయితే తయారు చేసుకోండి, టమాటా వేసి, చాలా చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.